తెలుగుదేశం పార్టీ అగ్రనేత చంద్రబాబు నాయుడు పై వైసీపీ ప్రభుత్వం కక్షపూరిత కుతంత్రాలు చేయడం దుర్మార్గమని టీడీపీ చింతలపూడి నియోజకవర్గ మీడియా ఇన్ఛార్జ్ చెరుకూరి శ్రీధర్ అన్నారు. సిఐడి కార్యాలయానికి చంద్రబాబు నాయుడుని పిలవడంపై ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం టీడీపీ శ్రేణులు స్పందించారు. చింతలపూడి నియోజకవర్గ TDP media coordinator Cherukuri Sridhar అధ్యక్షతన ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో టీడీపీ రాష్ట్ర నాయకులు దాసరి శ్యామ్ చంద్రశేషు, పెనుమర్తి రాంకుమార్ వైసీపీ ప్రభుత్వాన్ని, సీఎం జగన్మోహన్ రెడ్డిని విమర్శిస్తూ ఘాటు వ్యాఖ్యలు చేశారు.
మొన్న ఏదైతే స్కిల్ స్కామ్ అని చెప్పేసి అని 53 రోజుల పాటు చంద్రబాబు నాయుడు గారిని రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉంచారో, తర్వాత కోర్టులో జరిగినటువంటి వ్యాఖ్యానాలు కానీ ఎప్పటి వరకు కూడా కనీసం ఛార్జ్ షీట్ వేయనటువంటి నేపథ్యంలో కానీ, ఇప్పుడు జరుగుతున్నటువంటి కేసుల నేపథ్యంలో కానీ కనీసం అంటే కనీసం ఏమాత్రం కూడా అంటే ప్రతిపక్ష నేతగా ఒక రా కదలేరాని సభలు పెడతా ఉంటే లక్షలాదిగా జనాలు వస్తున్నారు కాబట్టి, రెండో పక్క ఇతని ఎమ్మెల్యేలు ఎంపీలు ఇతని మీద తిరుగుబాటు ఎగరేస్తున్నారు కాబట్టి ప్రజల తాలూకా ఆలోచనల్ని ఉద్దేశాల్ని మార్చడానికి ఏమార్చడానికి కోసం అని చెప్పేసి అని డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగా చంద్రబాబు నాయుడు గారిని ప్రతిపక్ష నాయకులు ఈ రకంగా ఇబ్బంది పెట్టేటువంటి వాతావరణంలో ఒకసారి చరిత్ర కనుక తీసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు మరి కేవలం అంటే కేవలం 1,73,00,000 రూపాయల ఆస్తున్నటువంటి వ్యక్తి 12 ఏళ్ల కాలంలో దాదాపు మరి 4 నుంచి 5 లక్షల కోట్లు సంపాదించి మరి రాష్ట్రంలోనే కాదు దేశంలోనే అతిపెద్ద నగరాల్లో అతిపెద్ద ప్యాలెస్లు కట్టుకునేటువంటి డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది? ఈ రోజు భారతదేశంలో ఉన్నటువంటి 29 ముఖ్యమంత్రుల ఆస్తుల్లో 28 మంది ముఖ్యమంత్రులు 500 కోట్లు అయితే ఒక జగన్మోహన్ రెడ్డి గారి ఆస్తి మాత్రం 510 కోట్లు అన్నటువంటి సంగతి ఈ రోజు దేశంలోనే రిచెస్ట్ సీఎం గా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. ఆ డబ్బు కూలికి వెళ్ళాడా, వ్యాపారాలు చేశాడు, ఏ రకంగా వచ్చింది? మొన్న చూసాం 381 వాయిదాలు తీసుకున్నాడని చెప్పేసి 38 కేసుల మీద వెరసి మొత్తం వాయిదాల సంఖ్య అక్షరాల 3500. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద రికార్డు. అంటే ఒక నేరస్తుడు నేరం చేసినోడు ఇన్ని వాయిదాలతోటి బయట యథేచ్ఛగా 12 ఏళ్ల పాటు తిరగొచ్చు అనడానికి జగన్మోహన్ రెడ్డి పెద్ద ట్రెండ్ సెట్టర్ అనమాట. ఇతని కేసులను ఉద్దేశించి సుప్రీంకోర్టు దేశ అత్యున్నత న్యాయస్థానం చేసినటువంటి అతిపెద్ద వ్యాఖ్య, మరే కేసులను కూడా చేయనటువంటి వ్యాఖ్య. ఈ దేశానికి ఉగ్రవాదుల కన్నా కూడా జగన్ లాంటి ఆర్థిక ఉగ్రవాదులు అత్యంత ప్రమాదకరం అని చెప్పినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. చింతలపూడి నియోజకవర్గంలో ఎస్సీ రిజర్వ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఎలీజా నేను ప్రెస్ మీట్ పెట్టి లబోదిబం అంటే ఏడుస్తూ నన్ను మోసం చేసింది వైసీపీ, నన్ను మోసగించాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి బాధపడుతున్నటువంటి నేపథ్యం. నిన్న అంగన్వాడీ టెంట్కెళ్ళి స్థానిక జడ్పీటీసీ మాట్లాడుతూ ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి గారంట గతంలో 6,500 ఉంటేనంట చంద్రబాబు నాయుడు గారి టైంలో ఈయన పెంచంట 10,500 నుంచి 11,500 చేసంట. అది సిగ్గు అనిపించట్లేదు, ఇంత నిస్సిగ్గుగా అబద్ధాలు అంటే దానికి ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం.